ముగ్గు వేసినందుకు కృష్ణయ్య గిఫ్ట్గా వచ్చింది చూడండి. ఎప్పటి నుండో అనుకున్నా నాకు ఇలాంటి కృష్ణయ్య కావాలని. ఇంత ముద్దుగా ఉన్నారు చూడండి కృష్ణయ్య. హలో అండి, welcome back to wow women. ఎట్లున్నారు అందరు, బాగున్నారా? ఈరోజు ఇక్కడ హరిహర టెంపుల్లో, మాకు దగ్గరలో ఉన్న హరిహర టెంపుల్లో, హైటెక్ సిటీ మంచిర్యాలలో ఈరోజు మంగళహారతుల అలంకరణ పోటీలు ఉన్నాయి. నేనైతే చేశాను, ఒక ఐడియా వచ్చింది, మీకు చూపెడితే ఎలా ఉందో చెప్పండి. చూడండి, ఈ తక్కువ ప్లేస్లో అమ్మవారిని వేయడం కొంచెం కష్టం ఇది, ఎందుకంటే చాలా చిన్నగా తీసుకోవాలి కదా. ఎలా వచ్చింది అమ్మవారు, బాగుందా? ఇంక ఈరోజైతే అప్పాలు చేసి అలసిపోయి ఉన్నా, ఎందుకో అనిపించింది నాకు ఇష్టం కదా అట్లా ఆర్ట్ వేయడం, ట్రై చేద్దాం, అమ్మవారిది కదా, ఊరికే ఖాళీగా వెళ్ళడం ఎందుకు, ఎలాగో వెళ్దాం అనుకున్నా. ఈ ప్లాన్ వచ్చింది. బాగుందా? అమ్మవారు మంచిగా కనబడుతున్నారు కదా, అద్భుతంగా. ఇంకా నేను ఇత్తడి ప్లేట్లో చేద్దాం అనుకున్నా, చాలా చిన్నగా ఉంది, దాంట్లో డిజైన్ ఉంది. డిజైన్ ఉంటే మనం ఇంట్లో ముగ్గుతో వేయరాదు కదా, అందుకని ఈ ప్లేట్ సెలెక్ట్ చేసుకున్నా. ఇక్కడ ఇక్కడ దీపాలు పెడతా. బాగుంది కదా, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో మనం చేతులతో చేసిన ఈ అమ్మవారి ఆర్ట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది చూస్తే.
మోహన మురళీధర కేశవ మదన గోపాల Giridhari Hare Natwar Lala, Madhava Keshava Madan Gopala, Madhava.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు నేను గోదమ్మ ముగ్గు వేశాను కదా, హారతి ఏమంటారు కదా, ఏమంటారు హారతి ఏమంటారు దాన్ని, హారతి అలంకరణ పోటీల్లో నేను గెలుచుకున్న, నా బంగారు కృష్ణయ్యను గెలుచుకున్నా. చూడండి ఎంత ముద్దుగున్నారో కృష్ణయ్య. గోదమ్మను వేసినందుకు నాకు కృష్ణయ్య వచ్చిండు మా ఇంటికి. చూడండి ఇక్కడ గోదమ్మ, గోదమ్మ, కృష్ణయ్య.